మీ 10 లక్షల ఇన్వెస్ట్మెంట్ ని జస్ట్ 5 ఇయర్స్ లో 37 లక్షలు చేసిన ఫండ్, లాస్ట్ 5 ఇయర్స్ నుంచి 32% CAGR return ఇస్తున్న ఫండ్ అదే బంధన్ స్మాల్ క్యాప్ ఫండ్. ఇది ఫ్యూచర్ లో కూడా ఎలాంటి రిటర్న్స్ ఇస్తుందా అన్న డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. బెస్ట్ పార్ట్ ఏంటంటే మార్కెట్ ర్యాలీస్ అండ్ డిప్ ఈ రెండింటిలోనూ ఈ ఫండ్ మంచి పర్ఫార్మెన్స్ డెలివరీ చేస్తుంది. మెయిన్ ఈ ఫండ్ తలరాత మార్చింది 2023లో వచ్చిన Fund Manager మనీష్ గన్వానీ గారు. ఇతను ముందు నిప్పాన్ ఇండియాలో వర్క్ చేసేవారు. మనం గమనించినట్లయితే Nippon India small cap fund and Bandhan small cap fund రెండింటిలోనూ మోర్ దెన్ 180 స్టాక్స్ ఉంటాయి. కానీ ఎందుకు ఇన్ని స్టాక్స్ అనే డౌట్ మీకు కూడా వచ్చిందా? ఎందుకంటే మనీష్ గారు ఎక్కువ మైక్రో క్యాప్ స్టాక్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేసి మోర్ ఆల్ఫా జనరేట్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ మైక్రో క్యాప్స్ అంటే చాలా రిస్క్ కాబట్టి ఎక్కువ స్టాక్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేసి తక్కువ ఎలకేషన్స్ ఇస్తారు. బంధన్ స్మాల్ క్యాప్ ఫండ్ లో 184 స్టాక్స్ ఉన్నాయి. అందులో 100 స్టాకులు Nifty 500 కి బయటే ఉంటాయి. అంటే more than 35% of fund portfolio Nifty 500 కి అవుట్ ఆఫ్ ఉంటుంది. ఇంకొక మేజర్ పాయింట్ ఏంటంటే Bandhan small cap fund 16% cash reserve hold చేస్తుంది. ఇది కేటగిరీ యావరేజ్ తో పోలిస్తే 11% ఎక్కువ. ఇన్ కేస్ మార్కెట్ ఫాల్ అయితే ఇంకా ఎక్కువ స్టాకులు కొందామని రెడీగా ఉంది. అందుకేనేమో 1400 కోట్లు AUM ఉన్న ఫండ్ జస్ట్ 3 ఇయర్స్ లోనే 13,000 కోట్లు AUM అయిపోయింది. ఇప్పుడు మీరే చెప్పండి, ఈ ఫండ్ నెక్స్ట్ కూడా మంచి రిటర్న్ డెలివరీ చేస్తుందా లేదా? ఇలాంటి స్మార్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఫాలో my page.